Hi, welcome back to Sonu Monu vlogs for you. Today అయితే నేను మనం చాలా ఈజీగా చేసుకునే గోబీ పకోడీ అయితే చేస్తున్నానండి. అయితే ఇలా పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసి అయితే నేను స్టవ్ మీద బాయిలింగ్కి పెట్టేశాను. ఇదైతే కొంచెం హాఫ్ కుక్ అయ్యేంత వరకు అయితే మనం బాయిల్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకు బాగా మరుగుతుందండి వాటర్. మనకైతే హాఫ్ బాయిల్ అయిపోయింది. ఒకసారి అయితే దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. పక్కన అయితే ఉంచేసుకుందామండి కాసేపు. ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకున్నాను. ఇందులో సాల్ట్ యాడ్ చేస్తున్నాను, కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేశానండి. అండ్ హోమ్ మేడ్ గరం మసాలా కూడా వేసాను ఇందులోకి. అండ్ కొంచెం పసుపు అయితే వేసాను. అండ్ లాస్ట్లీ అయితే చిల్లీ పౌడర్ వేసాను. ఇందులోకైతే ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర కూడా ఇందులోకి మిక్స్ చేసి కలిపాను. ఇది కొంచెం వాటర్ వేసేసి మనం కన్సిస్టెన్సీగా కొంచెం అలాగా కలిపేసుకోవాలి. బౌల్ అయితే తీసుకున్నాను. ఈ బౌల్లో నేను వచ్చేసి కొంచెం బియ్యం పిండి వేసానండి, కార్న్ఫ్లోర్ వేసాను, ఇంకొంచెం మైదా కూడా అయితే యాడ్ చేశాను. దీన్ని అయితే కొంచెం వాటర్ వేసి అయితే కలిపేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలండి. పేస్ట్ కూడా వేసుకొని మన గోబీ పకోడీ వేసుకునే అంత కన్సిస్టెన్సీ లాగా మనం వాటర్ వేసి అయితే కలిపేసుకోవాలి. ఏమీ ఉండలు లేకుండా అయితే మనం కలుపుకోవాలండి, అసలు ఉండలు ఉండొద్దు. ఇక్కడైతే నేను కలుపుతూ ఇందులోకి నేను కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. అయితే ఏమైనా లమ్స్ ఉన్నాయో ఏంటో అనేసి ఒకసారి అయితే చెక్ చేస్తున్నాను. ఇందులోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న గోబీ కూడా అయితే నేను యాడ్ చేశానండి. ఇక్కడ యాడ్ చేసి మొత్తం మసాలా దాంతో పీసెస్కి తగిలేలాగైతే మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం అయితే మనం బాగా కలిపేసుకున్నామండి. నేను ఆయిల్ అయితే హీట్ అవ్వడానికి పెట్టుకున్నాను. ఆయిల్ మనకి హీట్ అయితే అయిపోయింది. నేనైతే ఇక్కడ పకోడీ వేసేస్తున్నానండి. మనం సిమ్లో పెట్టుకొని అయితే వేసేయాలి, లేదంటే మనకు ఆవిరి తగులుతుంది కదా. సిమ్లో పెట్టేసుకొని మనం ఫాస్ట్ ఫాస్ట్గా వే వేసేసుకోవాలి అందులోకి. ఇదైతే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి ఫ్రై బాగా. ఇక్కడైతే మనకు రెడీ అయిపోయిందండి. నేను ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తుంది. నేను తీసేస్తున్నాను. తీసేసి అయితే ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఎలా ఉందండి మనకు క్రిస్పీ గోబీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే please subscribe to my channel అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఎలాగైనా మనం చేసి పెడితే ఎమ్మీ ఎమ్మీగా వాళ్ళు చాలా బాగా లైక్ చేస్తారు. ఓకే, మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి అండ్ లైక్ కూడా చేయండి అండి. Thanks for watching అండి. బాయ్.